Hello everyone, welcome to Dr. Losha's channel. నేను మీ డాక్టర్ లోషపామి చిత్రాడ. ఈరోజు మనం ఈ వీడియోలో గురక సమస్య నుంచి ఎలా బయటపడాలి, దాన్ని ఎలా నివారించుకోవచ్చు అనేది చూద్దాం. ఒక మనిషి గట్టిగా గురక పెట్టి నిద్రపోతూ ఉంటే చాలామంది ఏమనుకుంటారంటే చాలా మంచి నిద్రలో ఉన్నారని అనుకుంటూ ఉంటారు. బట్ యాక్చువల్లీ జరిగేది దానికి చాలా విరుద్ధంగా ఉంటుంది. అయితే ఇక్కడ ఒకటి గమనించాల్సిన విషయం ఏంటి అంటే 80% ఆఫ్ the sleep disorders అనేవి మనం డయాగ్నోస్ చేయడం కూడా కష్టం. సో అలా డయాగ్నోస్ కానప్పుడు ఇది వేరే సీరియస్ కండిషన్స్ లైక్ అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియాకు దారితీసే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో గురకని అస్సలు అశ్రద్ధ చేయొద్దండి. ఇప్పుడు మనం ఈ గురక రావడానికి అసలు మెయిన్ రీజన్స్ ఏంటి అనేది ఒకసారి చూసుకుందాం. ఫస్ట్ థింగ్, మన నోస్ ఇంకా మన జాస్ అంటే మన ముక్కు ఇంకా దవడ ఉండాల్సిన ప్లేస్లో కాకుండా డిఫరెంట్ పొజిషన్స్లో ఉండడం. ఇది మన కంటికి కనిపించేంత డిఫరెన్స్ అయితే ఉండదండి, చాలా మైన్యూట్గా ఉంటుంది ఈ చేంజ్ అనేది. లేకపోతే ఎయిర్వే అనేది బ్లాక్ అయి ఉండడం, లేదంటే మన గొంతులో ఉండే మజిల్స్ అనేవి కొంచెం వీక్గా ఉండడం, లేదంటే ఇవి కొంచెం బాగా లావుగా అంటే ఒబీస్గా ఉన్న పేషెంట్స్లో కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇవే కాకుండా ఆల్కహాల్, స్మోకింగ్, లేదంటే స్లీపింగ్ పొజిషన్స్, లేదంటే సరిగ్గా నిద్ర పట్టకపోవడం, ఇంకా స్ట్రెస్ వల్ల కూడా ఈ ప్రాబ్లం అనేది రావచ్చు. ఇప్పుడు మనం ఈ గురకకి హోమ్ రెమెడీస్ అనేవి చెప్పుకుందాం. ఫస్ట్ థింగ్, సైడ్కి తిరిగి పడుకోవడం. అంటే ఫ్లాట్గా కాకుండా సైడ్కి తిరిగి తలని కొంచెం ఎత్తుగా పెట్టుకొని పడుకోవడం. అంటే తల కిందన ఒక ఎక్స్ట్రా పిల్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇంకా nasalstrips అండి. ఈ nasalstrips అనేవి మనకి మార్కెట్లో చాలా వరకు అవైలబుల్గానే ఉంటున్నాయి. అవి యూస్ చేయడం వల్ల ఈ ప్రాబ్లం కొంచెం తగ్గొచ్చు. ఇంకా ఒబీస్ పేషెంట్స్, బాగా లావుగా ఉన్న వాళ్ళు కొంచెం వెయిట్ తగ్గించుకోవాల్సి ఉంటుంది. ఆల్కహాల్ని ఇంకా స్మోకింగ్ని కంట్రోల్ చేయాలి. ఇవే కాకుండా సెడేటివ్స్ ఉంటాయండి. అంటే నిద్ర పట్టడానికి కొంతమంది చాలా ఫ్రీక్వెంట్గా తీసుకుంటూ ఉంటారు, అవి కంట్రోల్ చేయాలి. ఇంకా యాంటీ snoring ఎక్సర్సైజ్, ఈ యాంటీ snoring ఎక్సర్సైజ్ కూడా ఉంటాయండి, అవి కొంచెం ప్రాక్టీస్ చేయొచ్చు. మీకు కనుక ఒకవేళ అలర్జీ ఏమైనా ఉన్నాయనుకోండి, మీ డాక్టర్ గారు ఎవరైతే మీరు చూపించుకుంటూ ఉంటారో మీ డాక్టర్ గారిని ఒకసారి కన్సల్ట్ చేసి అలర్జీస్కి మెడికేషన్ అనేది తీసుకోవాలి. దానివల్ల కూడా ఈ ప్రాబ్లం అనేది కంట్రోల్ అవుతుంది. ఇంకా డీవియేటెడ్ నేసల్ సెప్టమ్ అని ఒక కండిషన్ ఉంటుందండి. నేసల్ సెప్టమ్ అంటే ముక్కు కార్టిలేజ్, ఇది కొంచెం వంకరగా ఉంటుంది. దీని కారణంగా ఆ పేషెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ముక్కుతో కాకుండా నోటితో గాలి పీల్చుకుంటూ ఉంటారు ఒక్కొక్కసారి. అండ్ అల్టిమేట్గా అది కూడా గురకకి దారితీస్తూ ఉంటుంది. ఇవే కాకుండా మీరు కనుక మీ డెంటిస్ట్ని అప్రోచ్ అయినట్లయితే ఈ గురకని కంట్రోల్ చేయడానికి మీకు యాంటీ snoring డివైస్ అనేది ఒకటి రెడీ చేసి ఇస్తారండి. దానివల్ల కూడా ఈ ప్రాబ్లం అనేది కంట్రోల్ అవుతుంది. సో ఈ పిక్చర్లో చూపించినట్లు మీరు మీ డెంటిస్ట్ని కనుక అప్రోచ్ అయినప్పుడు మీకు పైన కిందన పళ్ళు అచ్చులు తీసుకుని మీకు ఒక అప్లయన్స్ అనేది రెడీ చేసి ఇస్తారండి. దాంట్లో ఏంటంటే మీ పైన కింద పళ్ళుకు తొడుగుల్లా ఉండి ఒక స్పెషల్ కాంపోనెంట్ ద్వారా చేస్తామంటే ఈ కింద దవడ ఏదైతే ఉందో ఒక 2 to 3 centimetres ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో దానివల్ల ఏమవుతుంది అంటే మీ టంగ్ అనేది ఏదైతే ఉందో దానికి సఫిషియంట్ స్పేస్ అనేది వచ్చి మీ ఎయిర్వే అనేది క్లియర్ అవుతుంది. దానివల్ల కూడా మీ గురక అనేది కంట్రోల్ అవుతుంది. ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.